అదృష్టం ఎప్పుడు ఎవరిని తలుపు తడుతుందో ఎవరు ఊహించలేరు. అంటే కొంతమంది అదే పనిగా సంవత్సరాల తరబడి కష్టపడుతూ ఉంటారు, కానీ సరైనటువంటి ఫలితం రాదు. కొంతమంది ఏమాత్రం కష్టపడకుండానే ఉన్నత శిఖరాలను అధిరోహించి మంచి కీర్తిని గడిస్తారు. అయితే సినిమా రంగానికి సంబంధించినంత వరకు ఏ హీరో కూడా ఫ్లాపులకి అతీతులు కాదు. అంటే ప్రతి హీరో కూడా ఫ్లాపులు వచ్చాయి, డిజాస్టర్లు వచ్చాయి, హిట్స్ వచ్చాయి, సూపర్ హిట్స్ వచ్చాయి. అయితే 80వ దశకం నుండి ఇప్పటికీ సినిమా రంగంలో కొనసాగుతున్నటువంటి అతి కొద్దిమంది హీరోల్లో chiranjeevi balakrishna, Nagarjuna, వెంకటేష్ని ప్రముఖంగా చెప్పుకోవచ్చు. ఇది ఈ హీరోల్లో కూడా అందరికీ ఏదో ఒక దశలో మంచి హిట్స్ వచ్చాయి, ఏదో ఒక దశలో ఫ్లాపులు వచ్చాయి, డిజాస్టర్లు వచ్చాయి. అయితే ఈ ఫ్లాప్ల నుండి, డిజాస్టర్ల నుండి కోలుకున్నవాడే నిజమైన హీరో అని చెప్పాలి. అంటే 90వ దశకం వరకు, 90వ దశకం మధ్య వరకు చిరంజీవి పేరు వింటేనే ఆంధ్ర రాష్ట్రం పులకించిపోయింది. అట్లాంటి చిరంజీవి కూడా 1994 నుంచి 98 మధ్యలో చాలా క్రిటికల్ కండిషన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అంటే ఆ మధ్యలో ఆయనకు సరైనటువంటి హిట్ లేకపోవడం, ఆ మధ్యలో కేవలం 1-2 సినిమాలు నటించడం, తన మార్కెట్ని కొంత కోల్పోవడం అనేది జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కోలుకొని హిట్లర్ లాంటి సినిమాతో ముందుకు వచ్చారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళారు, అక్కడ కూడా మంత్రి కాగలిగారు. మళ్ళీ రాజకీయాలను వదిలిపెట్టి సినిమా రంగానికి వచ్చి మంచి విజయాలు అందుకున్నారు. అంటే చిరంజీవి లాంటి సూపర్ స్టార్కి కూడా పరాజయం అనేది కొత్త కాదు. ఆయన కూడా పరాజయాలను దాటుకుంటూనే మళ్ళీ విజయపథంలోకి నడవాల్సి వచ్చింది. అదేవిధంగా వెంకటేష్, నాగార్జున కూడా వాళ్ళకి ఉన్నటువంటి మంచి పీరియడ్లో మంచి హిట్స్ని ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళ ప్రభావాన్ని కొద్దిగా కోల్పోయినట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా nandamuri balakrishna విషయాన్ని గమనించినట్లయితే 80వ దశకం మొదలుకొని 90ల మధ్య వరకు మంచి హిట్స్ని ఇచ్చారు. అంటే కొన్ని ఇండస్ట్రీ లెవెల్ హిట్స్ కూడా ఇచ్చారు. చిరంజీవికి balakrishnaకి మధ్యలో ఒక టఫ్ కాంపిటీషన్ కూడా ఆ 10-12 ఏళ్ళు నడిచింది. అయితే ఆ తర్వాత balakrishna ఎందుకనో కొంత సినిమా రంగంలో వెనకబడిపోయారని చెప్పాలి. అంటే అటు చిరంజీవితో పోల్చినా, నాగార్జునతో పోల్చినా, వెంకటేష్తో పోల్చినా ఆ 90వ దశకంలో కొద్దిగా వెనకబడ్డారు. అంటే 94 నుండి 99 వరకు, అంటే ఆ 5 ఏళ్ళు balakrishna ఖాతాలో కనీసం ఒక్క హిట్ కూడా లేదు. అంటే ఆయన మార్కెట్ని బాగా కోల్పోయారు. దాంతో ఆయన రెమ్యూనరేషన్ కూడా చాలా తక్కువ తీసుకోవాల్సి వచ్చింది. అంతేకాకుండా 99లో వచ్చినటువంటి సమరసింహారెడ్డితో ఆయన ఒక్కసారిగా జూలు విదిల్చారు. ఆ తర్వాత మళ్ళీ 2 ఏళ్ళు ఫ్లాపులు ఇచ్చారు. మళ్ళీ 2002లో నరసింహనాయుడు హిట్తో మళ్ళీ ఇండస్ట్రీ హిట్ కొట్టారు. ఆ తర్వాత మళ్ళీ అనేక పరాజయాలను ఎదుర్కొన్నారు. మళ్ళీ 2005 వరకు, అంటే 2009-10 వరకు ఆయనకు సరైనటువంటి హిట్ లేదు. 2010లో బోయపాటి శ్రీను గారు తీసినటువంటి సింహాతో మళ్ళీ ఒకసారి గర్జించారు. ఆ తర్వాత కూడా మళ్ళీ 2009 నుంచి 2015 వరకు 6 ఏళ్ళు సరైనటువంటి హిట్ లేదు. మళ్ళీ 2015లో వచ్చినటువంటి ఈ లెజెండ్ మూవీతో మళ్ళీ ఒకసారి జూలు విదిల్చాడు. ఆ తర్వాత మళ్ళీ 4 ఏళ్ళు సరైనటువంటి హిట్ లేదు. మళ్ళీ కరోనా తర్వాత మళ్ళీ అఖండతో ఒక్కసారిగా ఇండస్ట్రీలో తన మార్క్ ఏంటో చూపించారు. ఒక్కసారిగా ఇండస్ట్రీని శాసించడం మొదలుపెట్టారు. అంటే కరోనా తర్వాత అఖండాకి సరైనటువంటి థియేటర్ లేకపోయినా, అప్పటికి ప్రేక్షకులు సరిగ్గా థియేటర్కి రాకపోయినా సరే అఖండాన్ని ధైర్యంగా రిలీజ్ చేశారు. బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఆ తర్వాత వరుసగా హిట్స్ ఇస్తూనే ఉన్నారు. అంటే ఈ ఉపోద్ఘాతం అంతా దేనికంటే, ఒకానొక దశలో balakrishna గారు పూర్తిగా తన మార్కెట్ కోల్పోయారు. అయినా కూడా ఏమాత్రం పట్టు విడవకుండా సినిమాలను చేస్తూనే వస్తున్నారు, అభిమానులను అలరిస్తూనే వస్తున్నారు. అంటే ఎక్కడా కూడా తన మీద తను నమ్మకాన్ని కోల్పోకుండా ధైర్యంగా సినిమాలు తీస్తూ వదులుతున్నారు. కొన్ని ఫ్లాప్ అయ్యాయి, కొన్ని హిట్స్ అయ్యాయి. కానీ ఏమాత్రం సహనాన్ని కోల్పోకుండా సినిమాలను తీస్తూనే ఉన్నారు, తన అభిమానులని అలరిస్తూనే ఉన్నారు. 2022 తర్వాత మాత్రం balakrishna గారు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం రాకుండా ఉంది. ఎందుకంటే గత 4 ఏళ్ల నుండి ఆయన సూపర్ హిట్స్ని ఇస్తున్నారు, వరుసగా ఒకదాన్ని మించినటువంటి ఒకటి హిట్స్ని ఇస్తున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఆయన తను ఎక్కడ తప్పుడడుగులు వేస్తున్నారో తెలుసుకోవటం, సరైనటువంటి దర్శకుడిని, సరైనటువంటి టీంని, సరైనటువంటి నిర్మాతలను ఎంచుకోవడము, అదేవిధంగా సరైనటువంటి కథలను ఎంచుకోవడంతో బ్లాక్ బస్టర్ హిట్స్ని ఒకదాని తర్వాత ఒకటి అందుకుంటున్నారు. ఇదే లైనప్లో ఆయనకి 2030 వరకు సినిమాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే balakrishna గారు 2020 వరకు చాలా తక్కువ రెమ్యూనరేషన్ తీసుకునేవాళ్ళు. అంటే కేవలం 8 కోట్ల రూపాయలు మాత్రమే ఒక సినిమాకు తీసుకునేవాళ్ళు. అంటే అప్పట్లో నాగార్జున, వెంకటేష్ లాంటి వాళ్ళు కూడా దాదాపుగా 10 నుండి 12 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకునేవాళ్ళు. చిరంజీవి రెమ్యూనరేషన్ మాత్రం చాలా ఎక్కువగా ఉండేది. అఖండాకి కేవలం 8 కోట్ల రూపాయలతోనే balakrishna గారు వర్క్ చేశారు. ఆ అఖండ తర్వాత వచ్చినటువంటి సినిమాకి ఆయన రెమ్యూనరేషన్ 12 కోట్లు చేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి సినిమాకి 16 కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి సినిమాకి దాదాపుగా 35 కోట్ల రూపాయలు తీసుకున్నారు. అఖండ 2కి దాదాపుగా 37 కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఆ తర్వాత రాబోయే సినిమాకి అంటే ఆ తర్వాత రాబోయే వీరసింహారెడ్డి డైరెక్టర్ తీయబోయే సినిమాకి మాత్రం దాదాపుగా 40 కోట్ల రెమ్యూనరేషన్ balakrishna గారు తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. అంటే 2022 వరకు కేవలం 8 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకునే balakrishna గారు ఈ 4 ఏళ్లలో తన రెమ్యూనరేషన్ని దాదాపుగా 5 రెట్లు పెంచుకున్నారు. అంటే 65 ఏళ్ల వయసులో ఆయన మార్కెట్ స్టామినాని పెంచుకోగలిగారు. దానికి తగ్గట్టుగానే ఆయన రెమ్యూనరేషన్ని పెంచుకోగలిగారు. ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే చిరంజీవి కుటుంబంలో దాదాపుగా 5-6 మంది హీరోలు ఉన్నారు. అంటే చిరంజీవి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, లేకపోతే చిరంజీవి మేనల్లులు కావచ్చు. వీళ్ళందరూ కూడా సినిమాలు తీస్తూ అభిమానులు అలరిస్తూనే ఉన్నారు. దాంతో చిరంజీవి కుటుంబం నుండి ప్రతి 2-3 నెలలకు ఏదో ఒక సినిమా మార్కెట్లోకి వస్తుంది. కాబట్టి అభిమానులంతా కూడా వాళ్ళ అభిమాన హీరోలను చూసి సంతోషిస్తున్నారు. అయితే నందమూరికి వచ్చేటప్పటికి ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ఎందుకంటే నందమూరి కుటుంబంలో చిరంజీవి కుటుంబంలో ఉన్నంతమంది హీరోలు లేరు. కేవలం balakrishna, జూనియర్ ntr, కళ్యాణ్ రామ్ ఉన్నారు. ఇక్కడ balakrishna గారు జూనియర్ NTRని తమ కుటుంబ సభ్యుడిగా పరిగణించడం లేదు. కేవలం కళ్యాణ్ రామ్ని మాత్రమే తమ కుటుంబ సభ్యుడిగా పరిగణిస్తున్నారు. అయితే కళ్యాణ్ రామ్ మాత్రం ఇప్పటికి కూడా మిడ్ లెవెల్ హీరోగానే ఉన్నారు తప్పితే నందమూరి అభిమానుల అంచనాలను అందుకోలేకపోతున్నారు. దాంతో అభిమానులను అలరించాల్సినటువంటి బాధ్యత కేవలం balakrishna మీదే పడింది. దాంతో ఆయన నిర్విరామంగా సినిమాలు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఎందుకంటే నందమూరి వంశం నుండి సినిమాలు రాకపోతే ఇటు పూర్తిగా మార్కెట్ని చిరంజీవి కుటుంబం ఆక్రమిస్తుందనే భయంతో balakrishna గారు కూడా ఈ వయసులో చిరంజీవికి లేదా మెగాస్టార్ కుటుంబానికి పోటీగా సినిమాలు తీస్తూ నందమూరి అభిమానుల్ని పూర్తిగా అలరిస్తూ వస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒకానొక టైంలో balakrishna గారు పూర్తిగా మార్కెట్ కోల్పోయారు, పూర్తిగా ఫేడ్ అవుట్ అయ్యారు అనుకునేటువంటి సందర్భంలో ఆయన పుంజుకున్న తీరు నిజంగా అభినందనీయం. ఆయన మార్కెట్లో తన వాల్యూని దాదాపుగా 5 ఇంతలు పెంచుకున్నారు. అట్లాగే తన సినిమాల వాల్యూని కూడా దాదాపుగా 5 నుంచి 6 రెట్లు పెంచుకున్నారు. కాబట్టి ఎవరైనా ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, కష్టే ఫలి, అంటే కష్టపడితే ఏదో ఒక రోజు ఫలితం ఉంటుంది. కాబట్టి ఇది balakrishna గారి విషయంలో అక్షరాల నిజమైంది. కాబట్టి ఎవరైనా సరే జీవితం మీద నమ్మకాన్ని కోల్పోకుండా నిరంతరం కష్టపడుతూ ఉంటే భగవంతుడు ఏదో ఒక రోజు వాళ్ళకి సరైనటువంటి అవకాశం ఇస్తారు. ఇది గమనించి మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.